వేములవాడ పట్టణ పరిధిలోని చందుర్తి మండలం చందుర్తి గ్రామంలో శ్రీమాన్ చక్రవర్తుల పురుషోత్తమాచార్యుల అయ్యప్ప సేవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన 18వ వార్షికోత్సవ మహాపడిపూజ మహోత్సవం భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగింది. గచ్చుబావి సమీపంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం గ్రామం అంతటా ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని నింపింది. ఈ మహాపడిపూజలో అయ్యప్ప స్వాములు, భక్తులు, కాలనీవాసులు, అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం విశేషం. కుల, మత భేదాలకు అతీతంగా అందరూ ఒకే వేదికపై కలిసి పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం సామాజిక ఐక్యతకు నిదర్శనంగా నిలిచింది. కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా హాజరైన ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆదిశ్రీనివాస్ భక్తులతో కలిసి మహాపడి పూజలో పాల్గొని అయ్యప్ప సేవ సమితి నిర్వాహకులను అభినందించారు.
నాయకుడు శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దివ్యమైన భవ్యమైనటువంటి మహాపడి పూజ వార్షిక ఉత్సవంగా చందుర్తి గ్రామం లోపల 18వ సంవత్సరం వార్షిక ఉత్సవాన్ని అత్యంత వైభవంగా చూత పల్లవ కదలీ స్తంభ పుష్పగుచ్చై అలంకృత్య అరచేతితోటి అద్భుతమైన మండపం వేసేసి చూత పల్లవాలు కదలీ స్తంభాలు పుష్పగుచ్చాలతోటి వైభవంగా అలంకారం చేసేసి ఈ రోజు వైభవపేతమైనటువంటి బ్రహ్మోత్సవం.
ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు సమాజంలో శాంతి, సమరసత, సద్భావనలను పెంపొందిస్తాయని ఆయన పేర్కొన్నారు.
ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం లాగా చందుర్తి పట్టణమంతా ఒక ఆధ్యాత్మికమైనటువంటి అలౌకిక ఆనందాన్ని పొందేటువంటి రీతిలో ఈ యొక్క ఉత్సవం జరిగింది. ఈ ఉత్సవానికి చందుర్తి అయ్యప్ప సేవా సమితి మరియు ఆ గ్రామస్తులు, గ్రామ భక్తుల యొక్క సౌజన్యంతో అత్యంత వైభవంగా జరిగింది. ఇలాగే ప్రతి ఉత్సవం ఒక ఆధ్యాత్మికంగా జరగాలి. ప్రతి సంవత్సరం ఒక ఉత్సవాన్ని నభూత భవిష్యత్తులాగా ఏర్పాటు చేస్తుంటే ఒక భక్తి ప్రపత్తి ఆర్తి అందరూ పెరుగుతుంది. కనుక మన హిందుత్వం కాపాడుకోవాలి. హిందుత్వం లోపల ఇలాంటి కార్యక్రమాలు చేపడితేనే భవిష్యత్తు లోపల మనకి వచ్చే జనరేషన్ మనం ఒక మంచి స్ఫూర్తిని ఇచ్చిన వాళ్ళం అవుతాం. కనుక మన ప్రతి భక్తులు కూడా అయ్యప్ప స్వామిని ఆరాధించేసి అయ్యప్ప స్వామి అనుగ్రహానికి పాత్రగా కోరుతున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.
పేరు పేరు.
నా పేరు చక్రవర్తుల పురుషోత్తమాచార్య. నాకు అభినవ శబరిమలై అయ్యప్ప స్వామి దేవస్థానం గూడెంగుట్ట వ్యవస్థాపకుడిని. నేను ఈ ప్రాంతం లోపల గురుస్వామిగా అందరూ నా శిష్యులు ఉన్నారు. ఈ ప్రాంతం లోపల కరీంనగరు, మంచిర్యాల జిల్లా, ఆదిలాబాద్ జిల్లా.
చందుర్తి మండల కేంద్రంలో అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అలాగే భక్తుల సహకారంతో సామూహిక పడిపూజ కార్యక్రమాన్ని ఈ రోజున మరి గూడెంగుట్ట గురుస్వామి చక్రవర్తుల పురుషోత్తమాచార్యుల చేతుల మీదుగా ఈ రోజున ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి పడిపూజ కార్యక్రమానికి మండలంలో ఉన్నటువంటి ఇతర మండలాలకు సంబంధించినటువంటి అయ్యప్ప మాల ధరించినటువంటి స్వాములు, అలాగే మా గ్రామం చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించినటువంటి మాతా స్వాములు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మరి భజనా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అభిషేక ఆ పూజలను తిలకించి మరి స్వామివారి కృపకు తీర్థప్రసాదాలు కూడా స్వీకరించడం జరిగింది. మరి ఇట్టి పడిపూజ కార్యక్రమాన్ని గత 18 సంవత్సరాలుగా కొనసాగిస్తా ఉన్నాము. ఈ పడిపూజ అయ్యప్ప జాతర కోసం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తమకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తా ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా దాతల సహకారంతో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి గత 18 సంవత్సరాలుగా దాతలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అయ్యప్ప స్వామి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ స్వామియే శరణమయ్యప్ప.
Yeah.